ఒక రోజు చెప్పి బాను తీసుకెళ్లి వారం అయింది మరీ స్ట్రాంగ్ వద్దు నల్లగా అయిపోతాను ఏం చేస్తుంది అది షుగర్ ఎక్కువ లావైపోతాను బావగారు మీరు కోప్పడకండి బావగారు కాఫీ ఎలా ఉంది నాకు రేపు సాయంత్రం బానుతో పని ఉంది షుగర్ సరిపోయిందా ఆ తర్వాత నువ్వు అడగకుండానే తీసుకొచ్చి దింపుతాను ఇందాక ఏమన్నా నిన్ను టెర్రరిస్ట్ దానమ్మ మొగుడివే నువ్వు లాగి కోసేస్తాను నాకు తెలియని ఇంపార్టెంట్ పనులేంటానికి బోల్డ్ ఉంటాయి ఏ మాకు తెలియకుండా నీకు సీక్రెట్స్ లేవా నాక నాకేం లేవే ఈ కొడుకునిండా సీక్రెట్స్ ఏ ఒక్క దానికి స్ట్రెయిట్ గా ఆన్సర్ చెప్పావా నేనా నువ్వే నా వాట్సాప్ చూపించినా నాకవేలి అంటే నీకిష్టమా హహా నీకు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా హహహ నా మీద నీకు ఒపీనియన్ ఏంటి హహహహహో ఓహో నిన్ను మీ అమ్మకి మాకు గుడవేంటో తెలుసా మామయ్య హెల్ప్ చేశారు మా మమ్మీ డబ్బులు ఇచ్చే టైంకి ఆయన పోయారు ఆవిడ టైంకి ఇవ్వలేదు కాబట్టే ఆయన పోయారు డాడీ ఆయనకు తెలిసింది చెప్పారు రెండేళ్లలో తీరుస్తానంది మా మమ్మీ అని రెండేళ్ళు నాలుగేళ్ళు అయ్యాయి మీ ఇల్లు బంగ్లా అయింది మా ఆస్తి ఆప్షన్కి వచ్చింది కృష్ణమూర్తి గారు మూడు రోజుల్లో డబ్బు కట్టకపోతే మీ ఆస్తి వేలం వేయమని నోటీస్ వచ్చింది చూసారా ఇంకో రెండు నెలల్లో గానీ వాళ్ళు బిల్స్ రిలీజ్ చేయరు అప్పటిదాకా నేనేం చేయలేను రెండు నెలల తర్వాత నువ్వు ఇచ్చిన దానికి రెట్టింపిస్తానన్న వందేంటి రెండు వందల ఎకరాలు కొను ఇది ఉండదు కదమ్మా అదే పొలం కావాలని పట్టిపేటి కూర్చుని పెద్ద మనుషులందరి ముందు తోటిని పిలిచి డబ్బు కొట్టించి నా పేరు చెప్పి హాస్తి వేలం వేయిస్తారు లక్ష్మి నా పరువు పోతుంది ఊర్లో తలెత్తుకుని తిరగలేను పరువు అనేది ఒక ఇమాజినరీ కాన్సెప్ట్ అన్నయ్యా ఒక కనపడిని సూట్ కేసు మోయడం లాంటిది మళ్ళా అందులో ఏదో విలువైంది ఉందని అనుకోవడం ఇంకా మైకత్వం అయినా సంవత్సరాల తరబడి గుర్తు పెట్టుకోవడానికి అదేవన సినిమా పాట వేల పాట వాళ్లే మర్చిపోతాను అప్పించేటప్పుడు మా నాన్న ఆస్తి తాకట్టు అదే అప్పు తీర్చమన్నప్పుడు ఆవిడ లాభాలు వచ్చేదాకా ఆగముంది అది మా నాన్న తీసుకోలేకపోయాడు ఆ రోజు మీ నాన్న పైనుండి కింద లేడు ఊర్లో ఉండి ఇంట్లో లేడు మా నాన్నకు అవసరమైనప్పుడు మాత్రం మీ నాన్న లేడు అదే నాన్న తీసి కదా మీరు ఓడిపోతే మధు ఏడుస్తోంది చూసావా అది నెక్కడం కోసం నీ జట్టులో ఉన్న దాన్ని బాధపడతావా తప్పు కదా బిన్తో మాట్లాడారా ఏమంది డబ్బు తెచ్చాను రేపు పొద్దున్నే నువ్వు వెళ్ళి కట్టేసిరా నాకు కొంచెం నల్లతగా ఉంది రేపు పొద్దున లేవలేనేమో నేను అమ్మ నాన్న నువ్వు పడుకో చూసుకుంటావా గుడ్ మార్నింగ్ సార్ నందు మీ అమ్మ నిన్న సాయంత్రం చెప్పిన మాటలు చాలా కరెక్టరా అవతలి వాళ్ళు నెక్కడం కోసం నీతో ఉన్న వాళ్ళని ఓడించడం క్షమించలేని నేరం నువ్వు ఆటలో చేసిన తప్పు నేను లైఫ్లో చేశాను మహాలక్ష్మి నెక్కడం కోసం మిమ్మల్ని అందరినీ రోడ్డుకి లాగేశాను నేను అవతలి వాళ్ళ గెలుపులో ఆనందం వెతుక్కోవాలనుకున్నాను అది తప్పురా నీకు ఆనందం కావాలంటే అది నీ గెలుపులోనే వెతుక్కో తోటి డబ్బు కొట్టి నా పేరు నలుగురు ముందు చెప్పేలోపే నేను వెళ్ళిపోవాలి అదొకటి నేను కోరుకునేది ఇందు మూలంగా ప్రజలందరికీ అడవుపూడి గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే నెంబర్లో రెండు వందల డెబ్బై ఒకటి రెండు వందల డెబ్బై రెండు రెండు వందల వందల డెబ్బై మూడు ఆరు నుండి రెండు వందల తొంభై వరకు సత్యవాడి కృష్ణమూర్తి గారి వంద వారిచే వారి చేయడం మీ అమ్మ తన గుర్తుంది చెప్పింది మీ నాన్న ఆయనకు తెలిసింది చెప్పాడు నేను జరిగింది చెప్పాను ఎందుకంటే నచ్చినా నచ్చకపోయినా నేను మొత్తం గుర్తుపెట్టుకోవాలి పోయింది మా నాన్న కదా వర్షం పడేదాకా గుడుకు తెరిచి పట్టుకుని చినుకులు పడగానే మూసేసేవాడిని ఏమంటారో తెలుసా ఆనంద్ విహారి

ఏంటి మీ తాత మనోలేదో డిస్కషన్ లో ఉన్నట్టున్నారు మా డబ్బున్నది మీకు ఏం తెలుస్తది అక్కడ పెట్టు అది కూడా కొంచెం నువ్వేనా వంటలు చేయించేది లాజిస్టిక్స్ సూపర్వైజ్ చేస్తాను పేరేదైతేనే పని అదేగా నువ్వెంట్రా ఇక్కడ తింటావా ఏంటి రా నిన్నే రా మీ పిలిచావా నన్ను నందు వదిలేస్తున్నావా నన్ను నిన్ను లవ్ చేసేంత లగ్జరీ లేదు వదిలేసేంత లెవెలు లేదు ఇలా నీ ముందు నుంచి ఉంటే కార్ ముందు బ్రేకు లేని సైకిల్ పార్క్ చేసినట్టుంది ఈ లైట్లు ఈ జనం గోల ఈ డ్రెస్ ఇవన్నీ చూస్తుంటే నువ్వు నాకు తెలిసిన అనుసయే కాదు ఎవరో డాక్టర్ ఆఫ్ మహాలక్ష్మి కేర్ ఆఫ్ కల్వపూటి అయితే కళ్ళలో దూమపడకుండా నీళ్ళు వచ్చేస్తున్నాయి రామ్ నీ కోసం వెయిట్ చేస్తున్నారు వంటలు చాలా బాగున్నాయట మావయ్య పెళ్లి కాంటాక్ట్ కూడా మాకేపించు వీలైతే నువ్వు చెప్పాలట్రా బిర్యానీ అయిపోయిందండి ఇంకా తినాల్సిన చాలా మంది ఉన్నారు నేను వంట అని ప్రతి పది నిమిషాల కోసం గుర్తు చేస్తారేంట్రా నేనే మర్చిపోలేదు పోనీ ఫ్రైడ్ రైస్తో మేనేజ్ చేసేయమంటారా ఉన్న దాంతోనే సర్దుకోవాలి అయిపోయిన దాని గురించి అనుకోవడం దేనికి నేను బిర్యానీ గురించే మాట్లాడాను రే ముత్యం ఓ మంచి పాట పాడరా ఇలాంటి టైంలో మ్యూజిక్ చాలా బాగుంటుంది గుడ్ చాయిస్ యా నా గొంతు పెద్ద బాగోదండి నేను ఏమైనా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యాన్ని ఏంట్రా నీకు మాట్లాడడానికి పాడ హోహె గుడ్ వీధి శ్యామలండి నాలో ఫెయిల్యూర్ పాడన ఉదయం పాడు గుండెలోని ఒక ఫీలింగ్ గొంతులోంచి బయటికి రావాలి మిగిలింది ఏమైనా ఉంటే కంటిలోంచి కారిపోవాలి పాటను చెప్తాను